పునర్జన్మ దీని గురించి చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది పునర్జన్మ ఉన్నదని లేదని, ఏదేమైనా శాస్త్రం ప్రకారం మనకు అందుబాటులో ఉన్న శాస్త్ర విజ్ఞాన పరిజ్ఞానం ప్రకారం ఎక్కడ కూడా పునర్జన్మని ఎవరు నిరూపించలేకపోయారు. పుణ్యం చేస్తే మళ్ళీ జన్మలో మనిషిగా పుడతామని, పాపం చేస్తే పందిగా పుడతామని ఈ విధంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ జన్మలో పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారని, పాపం చేసిన వారు నరకానికి వెళ్తారని, పాపం చేస్తే నరకానికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి మూకుట్లో వేసి ఫ్రై రోస్ట్ చేస్తారని ఈ విధంగా చెప్తూ ఉంటారు మన పెద్దలు. కానీ మన కళ్ళ ముందు శాస్త్రీయంగా నిరూపణ జరిగింది. పునర్జన్మ కాకపోయినా మరణించిన తరువాత, ఈ జన్మలో మరణించిన తరువాత జీవించటం అంటే మనం మరణించిన మన అవయవాలను ఇతరులకు దానము చేయటము ద్వారా మన అవయవాలు మరణించి మనం ఉన్నట్లుగా భావించే విధానం. అంటే ఏదైనా రోడ్డు ప్రమాదంలో మనం మరణించి మరణించడము ద్వారా మన అవయవాలు దానం చేస్తే అవయవాలు జీవించే ఉన్నాయి కదా. అవయవాలు జీవించున్నాయంటే మనిషి జీవించున్నట్టే కదా. ఈ విధంగా ఒక వైద్య విద్యార్థిని విధి వక్రించింది. ఆమె డాక్టర్, ఇంకా పెళ్ళి కూడా కాల. ఆమె ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని కామినేని మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని ఎల్బీ నగర్లో ఉండే కామినేని హాస్పిటల్లో హౌస్ సర్జన్ అంటే ఇంటర్న్గా పనిచేస్తూ ఉంది. ఆమె లక్ష్యం, ఆమె పుట్టింది సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లాలో తలుపుల మండలంలో నంగివాండ్లపల్లి, అక్కడ ఆమె స్వగ్రామం. ఆ సత్యసాయి జిల్లాలో అక్కడ వెనుకబాటుతనాన్ని అవన్నీ చూసిన తర్వాత పేద ప్రజలకు వైద్యం చేయాలి, నా జన్మ తరించాలి అని ఆమె తల్లిదండ్రులకు చెబుతూ ఉండేది. నా జీవిత లక్ష్యం పేదలకి వైద్య సేవలు అందించడం అని చెప్పేది. అలాగే ఆమెకి మరి ఏ సిక్స్త్ సెన్స్ అంటారు చూడండి, ఆ సిక్స్త్ సెన్స్తో తల్లిదండ్రుల దగ్గర, బంధువుల దగ్గర స్నేహితురాళ్ళ దగ్గర. ఈ వై ఈ చిరంజీవి డాక్టర్ పేరు నంగి భూమికారెడ్డి. ఆమె నేను మరణించిన తర్వాత, ఏదైనా రోడ్డు ప్రమాదంలో ఎట్లయినా మరణించిన తర్వాత నా శరీర అవయవాలు పది మందికి ఉపయోగపడే విధంగా అవయవ దానం చెయ్యండి అని చెప్తూ ఉంటే చెప్తూ వచ్చేది. అంటే ఆమెకేదో ఒక సిక్స్త్ సెన్స్ ద్వారా ఆమెకేమో తెలిసేమో. ఈ నంగి భూమికారెడ్డి ఒకరోజు ఆమెకేమెందుకు అవసరం వచ్చిందో తెల్లవారుజామున కారు కారు తీసుకుని హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఎక్కింది. మరి తెల్లవారుజామున అక్కడంతా మంచు, సరిగా రోడ్డు కనపడదు. ఆ ఫ రింగ్ రోడ్డు మీద ఒక ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురైంది. సమీపంలో నానక్రామగూడలో కాంటినెంటల్ ఆసుపత్రి ఉంది. ఆమెను తీసుకెళ్ళి అక్కడ చేర్చారు. ఈ నంగి భూమికారెడ్డి డాక్టర్మ్మ ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. మెదడు గాయమైంది, మెదడులో గడ్డగట్టింది. అక్కడుండే న్యూరో సర్జన్ డాక్టర్ శివానందరెడ్డి ఆయన ఆపరేషన్ చేసి ఆ మెదడులో ఉండే గడ్డను తొలగించాడు. ఆమెను వెంటిలేటర్ మీద పెట్టారు. వారం రోజుల పాటు మృత్యుతో పోరాడింది. మృత్యుతో పోరాడినా ఆమె దైవ సన్నిధికి వెళ్ళిపోయింది. అప్పుడు తల్లిదండ్రులు, ఆమె తండ్రి నంగి నందకుమార్ రెడ్డి, తల్లి లోహిత, వీళ్ళిద్దరూ కూడా నా కుమార్తె యొక్క ఆకాంక్ష మేరకు, ఆలోచన మేరకు, ఆమె యొక్క కోరిక మేరకు ఆమె మాకు ఎప్పుడూ చెప్పేది అవయవాలు దానం చేయండి, దానం చేయండి. ఎందుకు చెప్పిందో ఆమెకి అంతరాత్మేమో, అంతరాత్మ అలా చెప్పేటట్టు చేసినట్టుంది. వాళ్ళు పెద్ద మనసుతో పుట్టెడు దుఃఖంలో కూడా మా కుమార్తె ఏదైతే కోరిందో ఆమె మరణించిన ఆమె జీ ఆమె దా అవయవాల ద్వారా ఆమెను మేము చూసుకోవాలని అవయవ దానానికి సిద్ధపడ్డారు. కంటిలో ఉండే కార్నియా పొరని దానం చేశారు. రెండు కార్నియాలు ఇద్దరికి ఉపయోగపడతాయి. కన్ను అంటే నల్ల గుడ్డుని మొత్తం గుడ్డును తొలగించరు, కేవలం ముందుండే తెల్లటి పొర, దాన్ని కార్నియా అంటారు, అది మాత్రమే తీస్తారు. ఇక దాంతోపాటు ఊపిరితిత్తులు ఒకరికి, గుండె మన ఒకరికి, మూత్రపిండాలు ఇద్దరికి, కాలేయం ఒకరికి, ఈ విధంగా ఆమె అవయవాలను వివిధ కార్పొరేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే ఆపదలో ఉండి అవయవాలు పూర్తిగా వైఫల్యం చెందిన వారికి దానం చేయటం జరిగింది. ఆగమేఘాల మీద అవయవ మార్పిడి చికిత్సలు చేశారు. చేసిన తర్వాత ఆ పార్థివ దేహాన్ని తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. చూడండి, విధి అంటే అలా ఉంటుంది. ఆమె యొక్క ఆశలు, ఆకాంక్షలు, కోరికలు ఒక గొప్ప డాక్టర్ అయి వెనుకబడిన ప్రాంతంలో ఉండే నిరుపేదలకు సేవ చేయాలని, మరి ఎందుకు ఆమె అంతరాత్మ పదే పదే అవయవదానం అవయవదానమని ఆ విధంగా ఒక నంగి భూమికారెడ్డి ఇరవై రెండేళ్ల వయసులోనే దైవ సన్నిధికి చేరింది. మరి పునర్జన్మ ఎలా ఉన్నా ఎవరైనా కూడా రోడ్డు ప్రమాదానికి గురై మరి పార్థివ దేహాన్ని అంత్యక్రియలు చేసి మరి వేరే రకంగా చేసే కంటే అవయవదానము చేసిన తరువాత కూడా అంత్యక్రియలు నిర్వహించవచ్చు, దహనం చేయొచ్చు, భూమిలో పాతిపెట్టచ్చు. కనుక మనకు ఆ చిన్న వయసులోనే ఆ చిన్నారి డాక్టర్ నంగి భూమికారెడ్డి ఈ భూలోకంలో నివసించే వారికి అందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చింది. ఆమె ఇచ్చిన సందేశం ఎలా ఉందంటే, కీకారణ్యంలో దండకారణ్యంలో ఒక చిన్న కొవ్వొత్తి, ఆ కొవ్వొత్తి కరిగిపోతూ ఆ దండకారణ్యం కీకారణ్యంలో వెలుగునిస్తుంది. తను కరిగిపోతూ వెలుగునిచ్చేది కొవ్వొత్తి. ఆ కొవ్వొత్తిలా నంగి భూమికారెడ్డి మరణించి ఏడుగురి జీవితాలలో వెలుగు నింపి ఈరోజు తల్లిదండ్రులు ఆ ఏడుగురిలో భూమికారెడ్డి అమ్మాయిని చూసుకునే అవకాశము కల్పించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో జీవన్ దాన్ అనే కార్యక్రమం కింద ఈ అవయవ దానాన్ని స్వీకరించడం, అవసరమైన వారికి అవయవాలను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దివంగత నేత డాక్టర్ కోడెల శివప్రసాద్ ఆయన తన నర్సరావుపేట స్వగృహంలో ఆయన అవయవ దానాన్ని గురించి అవగాహన కల్పించి పదివేల మందితో మేము అవయవ దానాన్ని చేస్తామని చెప్పి అంగీకార అంగీకార పత్రాలను సేకరించి ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది డాక్టర్ కోడెల శివప్రసాద్ యొక్క పేరు. దీనికి ఆయన తనయుడు కోడెల శివరాం ఆ రోజు సహకరించడం జరిగింది. కనుక మరణించిన తరువాత అవయవదానాలు చేసిన తరువాత మాత్రమే పార్థివ దేహాన్ని అంత్యక్రియలు చేయండి. అయితే ఈ అవయవ దానానికి పూర్తిగా ఊపిరితిత్తులు పనిచేయకుండా గుండె ఆగిపోయిన తర్వాత పనిచేయదు. గుండె పూర్తిగా ఆగిపోయిన తర్వాత కేవలం కార్నియా, కళ్ళు మాత్రమే పనికొస్తాయి. అందువల్ల తలకు గాయమై మెదడు మరణము, మెదడు మరణం అనగా గుండె కొట్టుకుంటూ ఉంటుంది, ఊపిరితిత్తులు స్పందిస్తుంటాయి, మూత్రపిండాలు పనిచేస్తుంటాయి, మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది, జీవరసాయన ప్రక్రియలన్నీ జరుగుతుంటాయి. అయితే మెదడు ఒకటి పనిచేయదు, మిగతా అవయవాలన్నీ వెంటిలేటర్ సహాయంతో పనిచేస్తుంటాయి. ఆ దశలో రక్తము ప్రవహిస్తున్న సమయంలోనే అవయవాలు సేకరిస్తే అవి ఉపయోగపడతాయి. రక్తము గడ్డగట్టిన తర్వాత, గుండె ఆగిపోయిన తర్వాత అవయవ దానానికి అవి పనికిరావు. అరవై ఐదు ఏళ్ళు దాటిన తరువాత అవయవదానము చేయటానికి అర్హత ఉండదు. కనుక యుక్త వయసు, మధ్య వయసు, యాభై ఐదేళ్ళు లోబడి ఉన్నవారు ఏదైనా రోడ్డు ప్రమాదానికి గురైనప్పుడు వాళ్ళు మెదడు మరణం చెందితే అవయవదానము చేయటం ద్వారా ఆపన్న హస్తం అందిస్తూ అభాగ్యులకు, నిర్భాగ్యులకు గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలు పాడైపోయిన వారికి నూతన జీవితాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కనుక నంగి భూమికారెడ్డి మన మధ్యలో లేకపోయినా తెలుగు రాష్ట్రాలలో స్ఫూర్తిని నింపి ఏడుగురికి వాళ్ళ జీవితాలలో వెలుగు నింపడం అనేది ఆమె ఆమె భూమి మీద లేకపోయినా ఆమె స్ఫూర్తి, ఆమె యొక్క ఆలోచన విధానం భూమి ఆకాశాలు ఉన్నంతకాలం తల్లిదండ్రులే కాదు తెలుగు రాష్ట్రాల ప్రజలు గుర్తుపెట్టుకుంటారు అని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు.